ఇందులో కూడా ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చు, అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంది. ఇంకో డిజైన్ కూడా చాలా ఫ్లవర్ లీఫ్ డిజైన్ చూపిస్తే మళ్ళీ రావాలి మన దగ్గర, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇలా సెట్ వస్తుందండి. ఇందులో కూడా ఫోర్ కావాలి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కానీ చాలా ఉన్నాయి. ప్రైస్ ఆషాఢం సేల్ కింద చాలా తగ్గించండి, only two sixty five rupees, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత హెవీగా ఇచ్చినారు, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్. చూడండి, ఇప్పుడు ఎందుకంటే రాఖీ పండుగ వస్తుంది కాబట్టి కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటానండి నేను. చూడండి, ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి, ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్. మన అక్క చెల్లెలు ఈజీగా తీసుకెళ్లి ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేసుకున్నా కానీ మీకు చాలా ప్రాఫిట్ ఉంటుందండి. చూడండి, కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు. చూడండి, eight colour matching with box తో బాక్స్ తో సహా. చూడండి, ఇట్లా క్యాట్లాగ్ కూడా వస్తుంది. చూడండి, క్యాట్లాగ్ అంటే కలర్ రేంజ్ కూడా ఉంది. చూడండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. స్పెషల్ గా మీకు ఆఫర్ లో ఆషాఢం బోనాల్ మరియు రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట only six thirty five rupees, ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మీకు ఫోర్ పీస్ కావాలి, అది కూడా ఆప్షన్ ఉంది, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయి కలర్ రేంజ్.
మన షాప్ కి రావాలంటే మదీనా సిగ్నల్ నుంచి కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ కి మీకు షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ కి మీకు భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే లెఫ్ట్ సైడ్ కి మీకు నైన్టీ ఫోర్ బస్ స్టాప్ కనిపిస్తుంది. దాని పక్కన సందులో మీరు కొంచెం ఇస్తే థర్టీ స్టెప్ మీరు ముందుకి వచ్చిందంటే ఏ రహీం టెక్స్టైల్ మీకు కనిపిస్తుంది. కింద నుంచి దారి ఉంది, దారి నుంచి మీరు పైకి రావచ్చు, కలెక్షన్ చూసుకోవచ్చు.
Friends, welcome back to A Raheem Textile, first and second floor, beside ninety four bus stop line, Rikab Gunj, Hyderabad. మరిన్ని కొత్త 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 వెరైటీస్ తో మీ ముందుకు వచ్చినాను. ఎందుకంటే మళ్ళీ ఆషాఢం అండ్ బోనాల్ మరియు Rakhi special item, online trending item మన అక్కా చెల్లెలకు, మన తమ్ముళ్లకు మంచి మంచి తక్కువ రేట్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తానండి. స్టార్టింగ్ విత్ బాక్స్ తో సహా ఇప్పుడు మొత్తం బాక్స్ ఐటమ్ చూపిస్తానండి అతి తక్కువ ధరల్లో. ఎందుకంటే టూ సిక్స్టీ రూపీస్ నుంచి మన మన దగ్గర బాక్స్ ఐటమ్ ఫ్యాన్సీగా స్టార్ట్ అయిపోతుంది. మరియు ఎక్కువ ఏం లేదు, పర్చేసింగ్ మినిమం ఐదు వేలు మీరు బిల్ చేయాలి. మినిమం ఐదు వేలు పెట్టి మీ బిజినెస్ స్టార్ట్ స్టార్ట్ చేయండి, చాలా బాగా ఉంటుంది. తక్కువ రేట్లో మీ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ముందు ముందుగా ఇంకా మీకు ఫెస్టివల్స్ వచ్చేటివి ఉన్నాయి, రాఖీ అండ్ దసరా, ఇంకా చాలా ఫెస్టివల్ వచ్చేటివి ఉన్నాయి. ఇంకా మంచి మంచి రకాలు కావాలంటే ముందుగా మన ఏ రహీం టెక్స్టైల్ ఛానల్ కు మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేట్ చేయకుండా మనం కొత్త కొత్త వెరైటీస్ మన అక్క చెల్లెలకు చూపిద్దాం, వెళ్ళిపోదాం వీడియోలోకి. ఇది చూడండి, ఫ్యాన్సీగా కొత్త ఐటమ్ వచ్చింది చూడండి. మళ్ళీ కొత్త కొత్త రకాలు రాగానే మీకు వీడియోస్ చూపిస్తామండి. ఎందుకంటే ఆషాఢం మరియు బోనాలు, రాఖీ స్పెషల్ కూడా ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా స్టాక్ రాగానే ఇలా వీడియోస్ తీస్తామండి. కొత్త స్టాక్ వచ్చింది చూడండి. మొత్తం మీకు గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది చూడండి. శారీ మొత్తం ఓపెన్ చేసి కూడా చూపిస్తానండి. విత్ క్యాట్లాగ్ బాక్స్ తో సహా వస్తుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు, చూడొచ్చు మీరు. శారీ ఎంత గ్రాండ్ లుకింగ్ గా ఉంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఫినిషింగ్ కూడా మొత్తం గోల్డ్ జరీ లైన్స్ వస్తాయి చూడండి శారీ లోపల. మొత్తం శారీ అంతా ఇలా కాంట్రాస్ట్ లో మీకు చూడొచ్చు ఎంత సూపర్ గా ఉంది చూడండి. సూపర్ అంటే చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది. ఇది కొంగు పార్ట్ చూడండి, ఎంత పెద్దగా ఇచ్చినారు కొంగు కూడా చాలా సూపర్ గా ఉంటుంది. పళ్ళు పార్ట్ మొత్తం శారీ మెత్తని శారీలో మెత్తని ఫ్యాబ్రిక్ లో గోల్డ్ జరీ వీవింగ్ చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ వస్తుంది ఇలాగా. చాలా చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి శారీ మొత్తం. ఇలా six thirty cutting with box లో వస్తుంది చూడండి, బాక్స్ ఫోటోతో సహా వస్తుందండి. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి. మన అక్క చెల్లెలకు బోనాల స్పెషల్ ఆఫర్, రాఖీ స్పెషల్ కింద ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్, రెండు వందల అరవై రూపాయలు మాత్రమే. చూడండి మొత్తం కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. చూడండి సెట్ వైజ్ గా సెట్ కూడా చూపిస్తానండి, కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి కలర్ రేంజ్ కూడా. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఇది వస్తుందండి. సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి, ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్. మన అక్క చెల్లెలు ఈజీగా తీసుకెళ్లి ఫోర్ ఫిఫ్టీ అలా సేల్ చేసుకున్నా కానీ మీకు చాలా ప్రాఫిట్ ఉంటుందండి. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు చూడండి. Eight colour matching with box తో బాక్స్ తో సహా చూడండి. ఇట్లా చూడండి ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ ఇలా వస్తాయండి. క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ తీసుకోవాలండి. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి. రాఖీ స్పెషల్ మనీ చాలా తగ్గించండి, ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ అండి. మేడం స్పెషల్ కలర్ చూడండి, యూనిఫామ్ కలర్. చాలా మంది యూనిఫామ్ కలర్స్ అడుగుతున్నారు చూడండి, వాళ్ళ గురించి స్పెషల్ గా తీసుకొచ్చినాం చూడండి. శారీ లోపల అంతా మీకు గోల్డ్ వీవింగ్ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ అయినా మెత్తని ఫ్యాబ్రిక్ అయినా స్పెషల్ గా యూనిఫామ్ కలర్స్. ఇది కూడా ప్రైస్ అంటే షాక్ కావాలి, మార్కెట్ లో త్రీ ఫిఫ్టీ కంటే తక్కువ దొరకదు. కానీ మనం మాత్రం ఆషాఢం మరి బోనాల్ మరి రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట తీసుకొచ్చిన చూడండి, చాలా తగ్గించండి. చూడండి ఇలా కలంకారీ కొంగు పాట వస్తుంది మీకు, చాలా సూపర్ గా ఉంటుందండి. చూడండి మొత్తం క్రీమ్ బేస్ లో మీకు ఇలా కింద బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ వస్తుంది మీకు, గ్యాప్ బార్డర్ చాలా సూపర్ గా ఉంటది. చూడండి మెత్తని ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ గా ఉంటది. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి, only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది. చూడండి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, స్పెషల్ గా యూనిఫామ్ కలర్స్. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. చూడండి స్పెషల్ గా క్రీమ్ బేస్ లో యూనిఫామ్ కలర్స్ కాంట్రాస్ట్ గా ఇచ్చిన చూడండి. మీకు ఫోర్ పీస్ కావాలి ఫోర్ కూడా తీసుకోవచ్చు, ఎయిట్ పీస్ కావాలి ఎయిట్ తీసుకోవచ్చు, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి, only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం మహిష్మతి సిల్క్ పేపర్ వస్తుంది చూడండి. మహిష్మతి అంటే ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. శారీ కూడా ఓపెన్ చేస్తున్నా, ఆన్లైన్ ట్రెండ్ గా నడుస్తుంది ఇప్పుడు ఇటువంటి మోడల్ చూడండి. శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి, ఎంత సూపర్ గా ఉంటది, గ్రాండ్ లుకింగ్ మహిష్ మహిష్మతి చాలా సూపర్ గా ఉంటది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది చూడండి, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. మీ కొంగు పాటుకు మొత్తం ఫ్యాన్సీ ఇలా డజల్స్ వస్తాయి చూడండి, ఫ్యాన్సీగా డజల్స్ వస్తాయి కొంగులో మీకు. కింద బార్డర్ కలంకారీ వస్తుంది చూడండి, గ్రాండ్ లుకింగ్ ఉంది, ఫినిషింగ్ కూడా. శారీలో అంతా మీకు ఇలా కలంకారీ గోల్డ్ వీవింగ్ బూటాస్ వస్తాయి చూడండి, కలంకారీ డిజైన్స్ వస్తుంది చూడొచ్చు మీరు, ఎంత సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది చూడండి, ఇలా చూడండి మేడం కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఉంది చూడండి, ఎంత ఉంది చూడండి. బార్డర్ కూడా మీకు కలంకారీ బార్డర్ వస్తుంది చూడండి, ఎంత సాఫ్ట్ గా ఉంది చూడండి ఫ్యాబ్రిక్ కూడా. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి చూడండి, ఎంత సూపర్ గా ఉంది. బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తానండి చూడండి, సూపర్ గా ఉంటుంది బ్లౌజ్ పార్ట్ కూడా. మొత్తం మీకు వీవింగ్ లో వస్తుంది చూడండి. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా సూపర్ గా ఇచ్చినారు బ్లౌజ్. మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తారు చూడండి, వన్ మీటర్ బ్లౌజ్ మొత్తం వీవింగ్ వివింగ్ వస్తుంది చూడండి. మొత్తం శారీలో అంతా మీకు బ్లౌజ్ లో అంతా మొత్తం కలంకారీ బ్లౌజ్ వస్తుంది మొత్తం. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మన అక్క చెల్లెలకు ఆషాఢం మరియు బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట only six thirty five rupees, ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు. ఈజీగా మీరు తీసుకెళ్లి ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీ అలా సేల్ చేసుకుంటే కూడా మీరు షాప్ లో కానీ మీ ఇంట్లో కూర్చొని కానీ మంచిగా ఆన్లైన్ బిజినెస్ కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అండి. కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి మీకు. కలర్ రేంజ్ కూడా చాలా బాగా వచ్చిన బ్యూటిఫుల్ కలర్స్ ఇచ్చినారు చూడండి. కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి మేడం. సూపర్ అంటే సూపర్ కలర్ రేంజ్ కూడా ఉంది చూడండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. స్పెషల్ గా మీకు ఆఫర్ లో ఆషాఢం బోనాల్ మరియు రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట only six thirty five rupees, ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మీకు ఫోర్ పీస్ కావాలి, అది కూడా ఆప్షన్ ఉంది, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయి కలర్ రేంజ్. ఇది చూడండి మేడం, అయోధ్య సిల్క్ పేరుతో వస్తుంది చూడండి. ఇప్పుడైతే జిగ్జాగ్ లో మళ్ళీ ట్రెండ్ గా వచ్చింది, కొత్త స్టైల్ ఇంతకుముందు నడిచింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కస్టమర్ రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ తీసుకొచ్చిన చూడండి. బార్డర్ లో మొత్తం వీవింగ్ ఉంటుంది చూడండి. శారీ బార్డర్ లో మొత్తం వీవింగ్ ఫ్యాబ్రిక్ కూడా డోలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మెత్తని ఫ్యాబ్రిక్ చూడండి. ఇది కూడా మీకు చూపిస్తానండి. చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చినాం మన అక్కా చెల్లెలకు ఆషాఢం మరియు బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట. ఇది చూడండి, మొత్తం కొంగుపాటి ఇలా వస్తుంది. శారీలో మొత్తం ఇలాగా జిగ్జాగ్ డిజైన్స్ వచ్చేసి మీకు కింద జకాడ్ పట్టు బార్డర్ వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది చూడండి. మొత్తం శారీ అంతా ఇలాగానే వస్తుంది చూడండి. ఎంత సూపర్ అంటే ఇది చూడొచ్చు. కాంట్రాస్ట్ మ్యాచింగ్ చెక్స్ బ్లౌజ్ కూడా వస్తుంది, స్లిప్స్ బార్డర్ కూడా వస్తుంది మీకు. చాలా సూపర్ గా ఉంటుందండి. ఇందులో కూడా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి, సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ప్రైస్ కూడా మన అక్క చెల్లెలకు చాలా తగ్గించి A Raheem textile only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇటువంటి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. కలర్ రేంజ్ కూడా చూడొచ్చు మీరు. బార్డర్స్ చేంజ్ వస్తుంది మీకు జిగ్జాగ్ ఇలా చూడండి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. సెట్ వైజ్ గా పర్చేసింగ్ చేయాలి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. Only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్క్రీన్ ఆ నంబర్ కు కాల్ చేయండి. వీడియోస్ లో ఐటమ్ కాకుండా కానీ ఇంకా వేరే వెరైటీస్ చాలా ఉన్నాయి మన దగ్గర. అది కూడా వీడియో కాల్ చేసి కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ పర్చేసింగ్ అయితే మినిమం బిల్ ఫైవ్ కే చేయాలండి. ఐదు వేల రూపాయలది మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చండి. ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ కలంకారీలో చూడండి, కొత్త స్టైల్ డిజైన్ తీసుకొచ్చిన ఇలా వస్తుంది, ఇలా చూపిస్తున్నాను చూడండి. మీకు కూడా చాలా తక్కువ ప్రైస్ లో తీసుకొచ్చినాను చూడండి. శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎంత గ్రాండ్ లుకింగ్ గా ఉంది చూడండి శారీ. అబ్బా సూపర్ గా ఉంది చూడండి. కలంకారీ పోచంపల్లి డిజైన్ కొంగు పాటు వస్తుంది మీకు, కింద పట్టు బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం శారీలో అంతా మీకు గోల్డ్ వివింగ్స్, బంగారం వివింగ్ వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది మీకు చూడొచ్చు మీరు. బార్డర్ చూడండి, కలంకారీ డిజైన్ బార్డర్ ఉంది మీకు, పట్టు జకాడ్ బార్డర్ ఉంది. మొత్తం శారీ అంతా ఇలాగా చూడొచ్చు. ఇటువంటి కలెక్షన్ కావాలంటే తొందరగా మన A Raheem textile channel కు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బ్లౌజ్ పార్ట్, స్లిప్స్ బార్డర్ కూడా వస్తుంది మీకు. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్. ఇప్పుడు మన అక్క చెల్లెలకు ఆషాఢం మరి బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి మీకు, చూడొచ్చు మీరు. కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి చూడండి. సూపర్ గా అంటే చాలా మంచి బ్యూటిఫుల్ కలర్స్ చూడండి, ఎంత సూపర్ గా ఉంది చూడండి. కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు.
చూడొచ్చు మీరు. కలర్ రేంజ్ కూడా చూపిస్తున్నాను మీకు. చాలా సూపర్ కలర్, ఎంత బాగుంది చూడండి. Light dark chart colour range ఉంది చూడండి. సూపర్ అండి. ఈజీగా మీరు తీసుకెళ్ళి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ కూడా చేసుకున్నా కానీ మీకు ప్రాఫిట్ ఉంటుందండి. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మన అక్కా చెల్లెలకు చాలా తగ్గించి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం, కింజల్ క్రష్ కొత్త స్టైల్ డిజైన్ వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి. మీ ఫోటో కూడా చూసుకోవచ్చండి. చాలా సూపర్ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. ఇది కూడా మొత్తం శారీ ఓపెన్ చేస్తాను, దాని తర్వాత ప్రైస్ చెప్తే మీరే షాక్ కావాలండి, అంత గ్యారంటీగా చెప్తున్నాను చూడండి. ఎంత సూపర్ గా ఉందంటే చాలా సూపర్ అంటే సూపర్. చూడొచ్చు మీరు శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఎంత గ్రాండ్ లుకింగ్ ఉంది చూడండి. కింజల్ క్రష్ అని పేరుతో కొత్త స్టైల్ డిజైన్ తీసుకొచ్చిన చూడండి. దీనిపైన మీరు మగ్గం వర్క్ బ్లౌజ్ వేసినా కానీ చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. ఎంత సూపర్ గా ఉందంటే ఇది కొంగు పాటు వస్తుంది, మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. సిల్వర్ బూటీస్ వస్తుంది మీకు, మొత్తం వివింగ్ లో వస్తుంది చూడండి. సిల్వర్ బూటీస్, మెత్తని ఫ్యాబ్రిక్ అండి, స్టిఫ్ కాదు ఇది, చాలా మెత్తని ఫ్యాబ్రిక్ చూడండి. ఇది బ్లౌజ్ పార్ట్ ఉంది చూడండి. బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇది చూడొచ్చు. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. Online trending item only five twenty five rupees. మన అక్క చెల్లెలకు చాలా తగ్గించి ఇస్తున్నామండి, ఎందుకంటే ఆషాఢం బోనాల్ రాఖీ కూడా వచ్చేస్తుంది కాబట్టి చాలా తగ్గించి only five twenty five rupees. Colour range కూడా చూపిస్తాను మీకు చూడొచ్చు. ఇలా చూడండి కలర్ రేంజ్ పేస్టల్ కలర్ లో ఓన్లీ పేస్టల్ కలర్స్ చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయి చూడండి. పేస్టల్ కలర్స్ అయితే చిన్న స్మాల్ సెట్ అండి, మీ గురించి చాలా చిన్న small set, only four piece set అండి. నాలుగు పీస్ల సెట్ చాలా తక్కువ చేసి మీకు ఆషాఢం బోనాలు మరి రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట only five twenty five rupees. ఇటువంటి ఐటమ్స్ మీకు కావాలంటే మాకు తొందరగా స్క్రీన్ షాట్ తీయాలి, తీసి మీకు వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ చేసి కూడా మీరు శారీస్ సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఇది చూడండి మేడం, వంశీ పేరుతో వస్తుంది చూడండి. ఇది కూడా ఇంతకుముందు ఆన్లైన్ లో ఏం నడిచింది, బాబా సూపర్ నడిచిందండి. మళ్ళీ రిపీట్ మీద రిపీట్ అడుగుతున్నారు కస్టమర్, మళ్ళీ వాళ్ళ గురించి తక్కువ రేట్లో తీసుకొచ్చినానండి. చూడొచ్చు, ఇంతకు ముందు మీకు ఫోర్ ఫిఫ్టీ అలా రేట్ ఉండే, కానీ ఇప్పుడు మాత్రం ఆషాఢం బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కింద చాలా తగ్గించండి. చూడండి ప్రైస్ కూడా చెప్తాను. మొత్తం శారీ చూడండి, ఇలా చూడండి మొత్తం ఇది కొంగు పాట వస్తుంది మీకు, గ్యాప్ బార్డర్ లో మీకు ఫ్లవర్ బార్డర్ వస్తుంది, కింద జకార్డ్ బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం మీకు ఇలాగ శారీ వస్తుంది చూడండి. చూడొచ్చు మీరు, సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. శారీ చాలా పెద్దగా ఉంటుంది చూడండి. ఇలా చూడొచ్చు మీరు సిక్స్ థర్టీ కటింగ్. ఇది కూడా మనం స్పెషల్ గా మన అక్కా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మరియు అందరికీ చాలా తగ్గించి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చినారు. బనారస్ బ్లౌజ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇందులో కూడా కలర్ రేంజ్ చూపిస్తానండి. కలర్స్ కూడా చాలా పేస్టల్ కలర్స్ లో చాలా సూపర్ గా ఉన్నాయి చూడండి. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా వచ్చినాయి చూడండి, ఎంత బాగుంది చూడండి. Good looking colours, beautiful designs అండి. ఈజీగా మీరు తీసుకెళ్లి సిక్స్ హండ్రెడ్ కూడా సేల్ చేసుకున్నా కానీ సిక్స్ హండ్రెడ్ కూడా సేల్ చేసుకున్నా కానీ మీకు ప్రాఫిట్ అండి. చూడండి ఎంత సూపర్ గా ఉన్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. సెట్ వైజ్ గా తీసుకోవాలి. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే మన అక్క చెల్లెలకు.
ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ మన అక్క చెల్లెలు చాలా మంది అడుగుతున్నారు, ఫ్యాన్సీ ఫుల్ వర్క్ లో కావాలండి అన్నయ్య మాకు చాలా మంది అడుగుతున్నారు. ఎందుకంటే రాఖీ పండుగ వస్తుంది కాబట్టి పెట్టడానికి కూడా చాలా సూపర్ గ్రాండ్ లుకింగ్ కావాలి. తక్కువ ప్రైస్ లో కావాలంటే మళ్ళీ తీసుకొచ్చిన చూడండి, ఎంత కట్ వర్క్ లో మీకు ఫ్యాన్సీగా వస్తుంది. సిల్వర్ మొత్తం సిల్వర్ వర్క్ వస్తుంది చూడండి. శారీ కూడా ఓపెన్ చేస్తున్నా చూడండి, చాలా తగ్గించండి. ఇది కూడా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం శారీ కూడా ఓపెన్ చేస్తాను మీకు చూడొచ్చు మీరు ఎంత సూపర్ గా ఉందంటే ఫుల్ వర్క్, ఫుల్ చూడండి ఎంత ఫుల్ వర్క్ అంటే చాలా ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. శారీ ఓపెన్ చేయగానే ఆహా ఎంత సూపర్ గా అంటే చాలా సూపర్ ఉంది చూడండి. చూడొచ్చు మీరు శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి, ఎంత చూస్తున్నారు కదా, మొత్తం కట్ వర్క్ వస్తుంది చూడండి. నిండుగా మీకు సిరోస్కి వస్తుంది చూడండి, బార్డర్ లో కట్ వర్క్, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ పైన మీకు చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి. మొత్తం శారీ మొత్తం వస్తుంది, మొత్తం ఎండ్ వరకు మీకు వర్క్ వస్తుంది చూడండి, మధ్యలో కాదు. చూడొచ్చు మీరు ఎండ్ వరకు అంటే లాస్ట్ వరకు మీకు వర్క్ వస్తుంది చూడండి. మొత్తం శారీ కూడా మీకు బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తానండి, చూడొచ్చు మీరు. బ్లౌజ్ పార్ట్ కూడా విత్ బాక్స్ విత్ ఫోటోతో సహా బాక్స్ ఐటమ్ ఉంది చూడండి. చూడండి వర్క్ కూడా ఎట్లా ఎలా ఇచ్చినారు చూడండి, మొత్తం హెవీ వర్క్ ఇచ్చినారు చూడండి, మొత్తం హెవీ వర్క్ చూడొచ్చు మీరు. చూడండి బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత హెవీగా ఇచ్చినారు, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూడండి. ఇప్పుడు ఎందుకంటే రాఖీ పండుగ వస్తుంది కాబట్టి కొత్త కొత్త లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటానండి నేను. చూడండి ఎంత సూపర్ గా ఉంది. మీకు ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్, ఆఫ్లైన్ లో వచ్చి చూసుకుంటే కూడా చూసుకోవచ్చండి. చూడొచ్చు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి, ఓన్లీ ఎయిట్ not five అంటే ఎనిమిది వందల ఐదు రూపాయలు. మీరు ఈజీగా తీసుకెళ్లి ట్వెల్వ్ హండ్రెడ్ కూడా సేల్ చేసుకున్నా కానీ మీకు లాభమే ఉంటుందండి. అండి కలర్ రేంజ్ కూడా ఎంత క్యాట్లాగ్ మోడల్ చూడండి, సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. ఇది కూడా మనం స్పెషల్ గా ఆషాఢం మరియు బోనాల్ మరియు రాఖీ స్పెషల్ ఆఫర్ కింద చాలా తగ్గించండి, ఓన్లీ ఎయిట్ not five అంటే ఎనిమిది వందల ఐదు రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం, బర్ఫీ డల్మో సాటిన్ పట్టాతో మళ్ళీ కొత్త స్టైల్ డిజైన్ తీసుకొచ్చినాను. ఇలా వచ్చింది, ఇలా అయిపోయింది స్టాక్, మళ్ళీ కొత్తగా వచ్చింది స్టాక్, మళ్ళీ కొత్త ప్రింట్స్ అంటే నేను డిజైన్స్ కాన్సెప్ట్ లో తీసుకొచ్చినాను. ఎందుకంటే క్లాత్ కూడా చూడండి బర్ఫీ లెక్క ఎట్లా ఉంటది, బర్ఫ్ ఎట్లా ఉంటుంది, చల్లగా అట్లా ఉంది చూడండి. ఎంత సూపర్ గా ఉందంటే చాలా సూపర్ గా ఉంది. మెత్తని క్వాలిటీ చూడండి ఎంత మెత్తగా ఉందంటే చాలా మెత్తని ఫ్యాబ్రిక్ చూడొచ్చు మీరు. శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను మీకు మన అక్క చెల్లెల గురించి చూడొచ్చు. కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నాను మీకు చూడండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయి ఇలాగా శారీలో మొత్తం మొత్తం కింద సాటిన్ బార్డర్ వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చెప్పనక చెప్పనక్కర అవసరం లేదు, మెత్తని ఫ్యాబ్రిక్, మెత్త అంటే స్మూత్ మెత్త ఉంటుంది బట్ట, మన దూది లెక్క ఉంటుంది చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇది చూడొచ్చు మీరు blouse part contrast matching blouse, అన్నిటికీ కాంట్రాస్ట్ ఇచ్చిన. దీంట్లో కూడా ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయి. మీకు ఫోర్ ఫోర్ పీస్ కావాలి అది కూడా తీసుకోవచ్చండి. చూడండి కలర్ రేంజ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి, కానీ వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి కాబట్టి మీకు ఫోర్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇంకో డిజైన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అది కూడా చూపిస్తానండి. చూడండి మొత్తం ఫ్లవర్ టేస్ట్ కావాలి మీకు, ఏ టేస్ట్ కావాలంటే కూడా అది కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది శారీ, అబ్బా పట్టుకుంటే జారిపోతుంది ఇలా క్లాత్ చూడండి.
మొత్తం ఇది కొంగు పాటు వస్తుంది మీకు. మొత్తం శారీలో అంతా ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది. స్మూత్ ఫ్యాబ్రిక్, మెత్తని ఫ్యాబ్రిక్. మన అక్క చెల్లెలకు ఆషాఢం మరియు బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు మాత్రమే. చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇందులో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చండి ఈ డిజైన్ లో. చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఇంకా దీంట్లో కూడా కలర్ చూపిస్తానండి. మొత్తం కలర్ రేంజ్ కూడా చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తాయండి. కానీ వీడియోలో మాత్రం ఫోర్ ఫోర్ చూపిస్తున్నాను. ఇంకా డిజైన్స్ కావాలంటే చూడండి, ఎంత ఫ్లవర్ టేస్ట్ కావాలి, డార్క్ టేస్ట్ కావాలి, మీకు పేస్టల్ కలర్స్ కావాలి, లైట్ కలర్ కావాలి, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పార్సల్ టు పార్సల్ కావాలన్నా కానీ తీసుకోవచ్చు అండి. అంత గ్యారంటీగా చెప్తున్నాను. చూడండి ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఓన్లీ త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం, బ్లాక్ యాపిల్ పేరుతో వస్తుంది చూడండి. ఇంతకు ముందు త్రీ సెవెంటీ, త్రీ ఫిఫ్టీ అలా రేట్ అమ్మినాను. కానీ ఇప్పుడు మనం మాత్రం ఆషాఢం అండ్ బోనాల్ అని రాఖీ కూడా వచ్చేస్తుంది కాబట్టి మన అక్క చెల్లెలకు చాలా తగ్గించండి. ప్రైస్ వింటే షాక్ కావాలి మీరే. చూడొచ్చు, శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత సూపర్ గా ఉంది. బ్లాక్ యాపిల్ పేరుతో వస్తుంది చూడండి, ఎంత గ్రాండ్ మీకు ఫినిషింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. మొత్తం పోచంపల్లి పళ్ళు పాటు వస్తుంది మీకు. కింద కూడా మీకు పోచంపల్లి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా జకాట్ బార్డర్ వస్తుంది చూడండి, పట్టు బార్డర్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుందండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అని సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది ఇది మీకు చూడండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు. వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చినారు. ఇందులో కూడా కలర్ రేంజ్ చూపిస్తానండి. చాలా కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయండి. చూడొచ్చు మీరు కలర్ రేంజ్ కూడా ఎంత సూపర్ గా ఉన్నాయంటే చాలా సూపర్ అంటే సూపర్. చూడండి గోల్డ్ కలర్ లో కావాలంటే కూడా ఇలా కలర్ రేంజ్, మన గ్రీన్ కావాలంటే ఇలా చాలా సూపర్ కలర్ అని చెప్తున్నాను కదా మీకు. ఇంకా ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి, రెండే డిజైన్స్ చూపిస్తున్నాను, ఇంకో డిజైన్ కూడా చూపిస్తానండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. ఆషాఢం మరియు బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ త్రీ not five, మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఈజీగా మీరు ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చండి. చూడండి మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్ దగ్గర కూర్చో కూర్చొని కానీ మీరు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేసుకోవచ్చండి. మన దగ్గర మాత్రం చాలా తగ్గించండి, ఓన్లీ త్రీ not five, మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఇంకో డిజైన్ కూడా చూపిస్తానండి, చూడొచ్చు మీరు, అది కూడా చూపిస్తాను మీకు. గోల్డ్ కలర్ లో కూడా చాలా సూపర్ గా ఇచ్చిన చూడండి. ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత సూపర్ గా ఉంది డిజైన్. ఇది కూడా మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ తీసుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్ గా అంటే కొంగు కూడా చాలా పెద్దగా ఇచ్చినారు చూడండి. మొత్తం శారీ అంతా ఇలా పోచంపల్లి డిజైన్ మళ్ళీ రిపీట్ అవుతుంది మన దగ్గర, మళ్ళీ నడుస్తుంది. ఇది చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా మెత్తని ఫ్యాబ్రిక్ అండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా కాంట్రాస్ట్ గా ఇచ్చినారు చూడండి. అపోజిట్ బ్లౌజ్ అన్నిటికీ. ఇంకా డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. వీడియో లాంగ్ అయిపోతుంది కాబట్టి టూ డిజైన్స్ చూపిస్తున్నానండి చూడండి. ఇందులో కూడా కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఉంది చూడండి. ప్రైస్ మన అక్క చెల్లెలకు చాలా తగ్గించండి, ఓన్లీ త్రీ not five, మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే.
ఇది చూడండి మేడం, ఫ్యాన్సీ గజరాజ్ పట్టు చూడండి. కింద మీకు బార్డర్ పట్టు బార్డర్ వస్తుంది, కలంకారీ బార్డర్ వస్తుంది చూడండి. ఇది కూడా చాలా రాఖీ స్పెషల్ ఆఫర్ కింద తీసుకొచ్చిన చూడండి. రాఖీ వచ్చేస్తుంది, ఆషాఢ ఆషాఢం కూడా నడుస్తుంది, మరియు బోనాలు కూడా నడుస్తున్నాయి. అందరి గురించి తీసుకొచ్చిన చూడండి కొత్త స్టైల్ వెరైటీస్. శారీ కూడా ఓపెన్ చేస్తానండి, చూడొచ్చు మీరు. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఎంత సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అబ్బా మెత్తని ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ చూడండి. ఎంత మెత్తగా ఉందంటే క్లాత్ చాలా మెత్తగా చూడండి. మొత్తం మీకు శారీ అంతా ఇలా వస్తుంది చూడండి. ఇది కొంగు పార్ట్, కొంగు పార్ట్ లో మీకు ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి చూడండి. కొంగులో కూడా మొత్తం ఫ్యాన్సీ రకం అండి, చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. చూడండి ఎంత సూపర్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది. మెత్తని ఫ్యాబ్రిక్ లో మొత్తం గోల్డ్ వీవింగ్ ఉంటుంది చూడండి. మొత్తం చెక్స్ మోడల్ లో మీకు చాలా సూపర్ గా ఉంది. కొత్త స్టైల్ వెరైటీస్ అండి. ఇలా రాగానే ఇలా చూపిస్తామండి మేము. ఇలా చూడండి ఎంత సూపర్ గా ఉంది. లాస్ట్ వరకు మీకు బార్డర్ వస్తుంది చూడండి, ఎంత గ్యాప్ కూడా రాదండి మీకు. బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి. కాంట్రాస్ట్ బార్డర్ ఏ రంగులో ఉందంటే అది బ్లౌజ్ కూడా అదే రంగులో వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి. ఎంత super grand looking Kalamkari blouse part వస్తుంది, విత్ బాక్స్ తో సహా వస్తుందండి. చూడండి కలర్ రేంజ్ చూడండి, కలర్ రేంజ్ కూడా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుందండి. విత్ బాక్స్ కంబోతో సహా వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది కలర్ కూడా. అబ్బా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా తీసుకెళ్లి ఇలా సేల్ చేసుకోవచ్చు మీరు. ఇది చూడండి మొత్తం సూపర్ గా అంటే చాలా సూపర్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కలర్ రేంజ్ కూడా చాలా మంచిగా ఉంది. ప్రైస్ మనం కూడా చాలా తగ్గించండి. ఆషాఢం మరి బోనాల్ రాఖీ వస్తుంది. రాఖీ కూడా గురించి మనం చాలా తగ్గించి తీసుకొచ్చినామండి. ప్రైస్ చాలా చాలా తక్కువ అండి. ఓన్లీ సిక్స్ నైన్టీ రూపీస్, ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. చూడండి క్యాట్లాగ్ క్యాట్లాగ్ కూడా చూపిస్తానండి మీకు. చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ గా ఇచ్చిన చూడండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉందండి. ఈజీగా ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి, ట్రెండింగ్ ఐటమ్ ఉంటుందండి. మీరు ఈజీగా తీసుకెళ్ళి fifteen hundred, twelve hundred, thirteen hundred అలా సేల్ చేసుకున్నా కానీ మీకు సగంకు సగం ప్రాఫిట్ వస్తుందండి. ఇది చూడండి మేడం, పుష్ప టూ పేరుతో వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తని మెత్తగా ఉంటుంది బట్ట. ఇది చూడండి మెత్తని ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉంటుందండి. మొత్తం శారీలో అంతా జరీ వివింగ్ కూడా వస్తుంది చూడండి. ఎంత బాగుంది మెత్త అంటే ఇట్లా పట్టుకుంటే జారిపోయేటట్టు క్లాత్ ఉంది చూడండి. పుష్ప టూ లో చాలా సూపర్. ఇందులో కూడా డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయండి. వీడియోలో మాత్రం రెండు మూడు డిజైన్స్ చూపిస్తున్నాను మీకు. ఎయిట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. ఎంత బాగుంది చూడండి. ఫ్లవర్ మందారం పువ్వు చూడండి ఎంత సూపర్ గా ఉంది. కొంగుపాటు ఇది మందారం ఫ్లవర్స్ వస్తుంది మీకు చూడండి. ఎంత సూపర్ గా ఉంది శారీలో. అబ్బా బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. మీకు ఎంత సూపర్ గా ఐటమ్ చూపిస్తున్నానంటే ఇటువంటి ఐటమ్స్ కావాలంటే తొందరగా మనకు స్క్రీన్ షాట్ తీయాలి. వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు అండి. చూడండి ఇది బ్లౌజ్ పార్ట్ కూడా వస్తుంది. చాలా సూపర్ గా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మెత్తని ఫ్యాబ్రిక్. ఇందులో కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. చూడండి కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి. ఎంత సూపర్ గా ఉంది కలర్ రేంజ్ కూడా. ఎయిట్ కలర్స్ వస్తాయండి. వీడియోలో మాత్రం మీకు ఫోర్ కలర్స్ చూపిస్తున్నానండి. ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మన అక్క చెల్లెలకు ఆషాఢం మరి బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకో డిజైన్ కూడా చూపిస్తానండి మీకు. అది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఎంత సూపర్ గా ఉంది చూడండి. ఇది కూడా డిజైన్స్, ఆహా నంబర్ వన్ కలంకారీ డిజైన్స్ ఉంది. మీరు చూ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత సూపర్ గా ఉంది చూడండి డిజైన్స్. సూపర్ అంటే కొత్త లేటెస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. ఎంత సూపర్ గా ఉంది. చాలా మెత్తని ఫ్యాబ్రిక్ పైన ఇలా కలంకారీ కొంగు పాటు వస్తుంది. కింద కూడా మీకు బార్డర్ కలంకారీ వస్తుంది చూడండి. మొత్తం మీకు ఇలాగా బాతులా డిజైన్ వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది చూడండి. Contrast matching opposite blouse, blouse part కూడా కలంకారీ ఇచ్చినారు చూడండి. ఎంత సూపర్ ఆన్లైన్ ట్రెండింగ్ నడుస్తున్న డిజైన్స్ ఇవి చూడండి. ఇందులో కూడా మీకు కలర్స్ చూపిస్తానండి. కలర్ రేంజ్ కూడా మీకు ఫోర్ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను వీడియోలో మాత్రం. ఇందులో కూడా ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చు, అది కూడా మన దగ్గర ఆప్షన్ ఉంది. ఇంకో డిజైన్ కూడా చాలా ఫ్లవర్ లీఫ్ డిజైన్ చూపిస్తానండి చూడండి. ఎంత సూపర్ గా ఉంది ఇది కూడా. చాలా సూపర్ అంటే super designs, online trending designs చూపిస్తున్నాను మీకు. మార్కెట్ లో కంటే మన దగ్గర చాలా డిజైన్స్ ఉంటాయండి, అంత గొప్పగా చెప్పుకోను చూడండి. ఇది కూడా శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం శారీలో అంతా ఇలాగా లీఫ్ డిజైన్స్ వస్తాయి చూడండి. మొత్తం శారీ అంతా ఇలా లీఫ్ డిజైన్స్ వచ్చేసి ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మన అక్క చెల్లెలకు ఆషాఢం మరియు Bonaluoffer సేల్ కిందట చాలా తగ్గించండి. Only two sixty five. ఈజీగా మీరు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కూడా సేల్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఇచ్చినా చూడండి. ఇందులో కూడా కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి చూడండి. మొత్తం ఇలాగ బ్లౌజ్ బ్లౌజ్ పార్ట్ వస్తుంది మీకు, చూసుకోవచ్చు. కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి. చాలా సూపర్ కలర్ రేంజ్ అండి. మీరు ఇలా తీసుకెళ్ళాలి, మళ్ళీ రహీం టెక్స్టైల్ ఎక్కడ ఉందని గుర్తుకు తీసుకుని మళ్ళీ రావాలి మన దగ్గర, అంత గ్యారంటీగా చెప్తున్నానండి. చూడండి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇలా సెట్ వస్తుందండి. ఇందులో కూడా ఫోర్ కావాలి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కానీ వీడియోలో మాత్రం మీకు ఫోర్ ఫోర్ కలర్స్ చూపిస్తున్నాను. మీకు ఎయిట్ కావాలి ఎయిట్ తీసుకోవచ్చు, ఫోర్ కావాలి ఫోర్ తీసుకోవచ్చు. స్క్రీన్ పైన మా నంబర్ ఉంటాయి, ఆ నంబర్కు కాల్ చేయండి. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది, వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. చూడండి చెప్తున్నాను కదా, ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. ప్రైస్ Aashadamsale కింద చాలా తగ్గించండి. Only two sixty five rupees, రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. ఇది చూడండి మేడం, మిస్ వరల్డ్ పేరుతో వస్తుంది చూడండి. కొత్త స్టైల్ డిజైన్ వచ్చేసింది. ఇలా రాగానే ఇలా చూపిస్తున్నానండి. మిస్ వరల్డ్ పేరుతో వస్తుంది వస్తుంది మీకు. శారీ కూడా మొత్తం ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎంత సూపర్ గా ఉంది అంటే శారీ, అవ్వా మెత్తని ఫ్యాబ్రిక్ పైన మీకు చాలా గ్రాండ్ లుకింగ్. ఎందుకంటే ఇటువంటి ఐటమ్స్ మనకు రాఖీ స్పెషల్ ఆఫర్ సేల్ కింద పెడుతున్నామండి. చూడండి రాఖీ వచ్చేస్తుంది, మరి ఆషాఢం బోనాల్ పండుగలు నడుస్తున్నాయి కాబట్టి చాలా ఫ్యాన్సీగా డజల్స్ వస్తాయి చూడండి. మొత్తం మీకు ఇలా గోల్డ్ వివింగ్ వస్తుంది చూడండి. శారీలో అంతా గోల్డ్ వివింగ్ వివింగ్ వస్తుంది చూడండి. సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి చూడండి. మిస్ వరల్డ్ పేరుతో వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది. బార్డర్ కాంట్రాస్ట్, మరి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చూపిస్తానండి మీకు, చూసుకోవచ్చు. ఎంత సూపర్ గా ఇచ్చినారు బ్లౌజ్ కూడా మీకు ఫ్యాన్సీగా. ఇలా చూడండి మొత్తం ఫ్యాన్సీగా బ్లౌజ్ ఇచ్చినారు చూడండి. ఎంత బనారస్ బ్లౌజ్ చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. ఇది కూడా చాలా పెద్ద వన్ మీటర్ బ్లౌజ్ అండి, ఎయిటీ సెంటీమీటర్ కాదు వన్ మీటర్ బ్లౌజ్ ఉంది చూడండి. ఎంత సూపర్ గా ఉంది. పెద్ద పన్నాతోటి వస్తుంది చూడండి. ఎంత సూపర్ గా అంటే చాలా పెద్ద ఉంటుంది చూడండి. ఎంత లావు ఉన్న వాళ్ళకు కూడా వస్తుందండి. చాలా గ్రాండ్ లుకింగ్ అండి. కొత్త మిస్ వరల్డ్ అని పేరుతో వస్తుంది. ప్రైస్ కూడా ఆషాఢం మరియు బోనాల్ రాఖీ స్పెషల్ ఆఫర్ కిందట ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కలర్ రేంజ్ కూడా చూపిస్తానండి మీకు. కలర్ కూడా చూసుకోవచ్చు.
ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మీకు ఫోర్ పీస్ కావాలి, ఫోర్ కూడా తీసుకోవచ్చండి. చూడండి ఎంత సూపర్ ఉంది చూడండి. కలర్ రేంజ్ మీరు కూడా చూస్తే చాలా బాగున్నాయి కలర్స్ అని చెప్పాలండి. చూడండి, అటువంటి కలర్ రేంజ్ తీసుకొస్తామండి మేము. చూడండి ఎంత సూపర్ గా ఉంది. ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అండి. మీకు ఫోర్ పీస్ కావాలి, మీరు ఫోర్ కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ మన అక్కా చెల్లెళ్లకు తమ్ముళ్లకు చాలా తగ్గించండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే ఆషాఢ ఆషాఢం మరియు బోనాల్ రాఖీ కూడా వచ్చేస్తుంది కాబట్టి చాలా తగ్గించండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు. ఈజీగా మీరు నైన్ ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కూడా సేల్ చేసుకోవచ్చండి. చూశారు కదా చూశారు కదా ఫ్రెండ్స్, మంచి మంచి రకాలు చూపించినాను మీకు. క్యాట్లాగ్ ఐటమ్ మీకు starting price one two sixty rupees నుంచి మీకు చూపించిన మొత్తం లో బడ్జెట్ అంటే సెవెన్ హండ్రెడ్ లోపే మీకు ఐటమ్స్ చాలా మంచి ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపించినాను. ఎందుకంటే ఆషాఢం మరియు బోనాల్ మరి ముందు ముందుగా రాఖీ రాఖీ కూడా వచ్చేస్తుంది. మన అక్క చెల్లెళ్ళకు మంచి మంచి వెరైటీస్ కావాలంటే ముందుగా మన A. Raheem Textiles ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేటెస్ట్ కొత్త అప్డేట్స్ మన దగ్గర డైలీ వస్తూనే ఉంటాయండి. అలాగే ప్రతి సండే మన షాప్ ఓపెన్ అయి ఉంటుందండి. ఆల్ ఓవర్ India లో shop Sunday time shop timing వచ్చేసి లెవెన్ నుంచి మీకు సిక్స్ పిఎం వరకు సండే టైమింగ్. నార్మల్ టైం అయితే మీకు లెవెన్ నుంచి నైన్ థర్టీ వరకు మన షాప్ ఓపెన్ ఉంటుందండి. మీకు మంచి మంచి రకాలు కావాలంటే ముందుగా మన A. Raheem Textiles ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ ఓవర్ India లో ఎక్కడైనా మీకు డెలివరీ అవైలబుల్ ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అది కూడా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదములు.